అనే పాట రాసినటువంటి సదాశివుడి కూతురు మా చెల్లె కృష్ణవేణి. అంత ఈజీ కాదు, మీరు అనుకుంటారు ఎంతో. ఈ కృష్ణవేణి యాంకరింగ్ చూస్తామంటే చాలా సందర్భాల్లో పనిచేసింది. ఈ టెక్నిక్ నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు కలిసినావు తల్లి, చాలా సంతోషం. సదాశివుడు అంటే ఈ తెలంగాణ ప్రాంతంలో తెలని వాళ్ళు లేరు. మా అందరం ఈ స్టేజ్ మీద నిలబడ్డామంటే ఒక డాక్టరేట్గా, ఒక విద్యార్థి నాయకుడుగా, ఒక మాజీ కార్పొరేషన్ చైర్మన్గా ఇక్కడ నిలబడ్డంటే మరి నా ముందున్నటువంటి మా అన్న డాక్టర్ మరి బెల్లి జనార్దన్ గారు తను సేవా దృక్పథంతో ఆర్మీలో పనిచేయాలని వెళ్ళి ఆర్మీ జీవితం ముగిసిన తర్వాత, ఉద్యోగ జీవితం ముగిసిన తర్వాతకి ఏదైనా ఒక సోషియో సామాజిక నేపథ్యంలో సినిమా తీయాలనే ఆలోచన రావడానికి కారణం వారి కన్న కన్న తల్లిదండ్రులు బెల్లి సాయిలు, బెల్లి చంద్రమ్మ. మా మా అందరికీ ఆదర్శమైన వారు. అక్కడ కూర్చున్నటువంటి కవి రచయిత, అద్భుతమైనటువంటి కవి రచయిత, తెలంగాణ రచయితల సంఘానికి ఒక దిక్సూచిగా ఉన్నటువంటి మరి కళాశాల ప్రిన్సిపల్గా పనిచేస్తున్న మా వారి తన అన్నగారు బెల్లి యాదయ్య గారు, ఇక్కడ కూర్చున్నటువంటి అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ నోముల వెంకటేశ్వర్లు గారు, వారి ఆత్మీయులు. అదేవిధంగా చిత్ర యూనిట్ అనేక కష్ట చిన్న కష్ట చిన్న సినిమాలంటే బాబ్జీ గారు, వాస్తవంగా బాబ్జీ గారికి చాలా సెల్యూట్ చేస్తా ఉన్నాను నేను. ఒక విద్యార్థి నాయకుడిగా తెలంగాణ ఉద్యమ సమయంలో నేను ఇక్కడ కనపడుతుంది డాక్టరేటే, కానీ యాభై రోజులు జైల్లో ఉన్నాను నేను. నా మీద ఉన్న కేసులు one fifty two cases in Telangana movement. ఆ రోజు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు ఈ తెలంగాణ సమాజం ఒక ఛానల్లో మీ ఇద్దరు విద్యార్థి నాయకుడిగా, నేను సామాజికవేత్తగా ఆయన ఒక చర్చలో పాల్గొన్నాం మేము. అదే క్రమంలో బాబ్జీ గారు ఆ పాట మొదటి పాటలో తను కట్టుకున్నది ఏదైతే చూస్తూ ఉంటే ఒక మాదాల రంగారావు, ఒకటి దాసరి నారాయణ, ఒక ఆర్ నారాయణమూర్తి లాంటి ఒక గొప్ప గొప్ప యోధులు. కానీ దాసరి నారాయణమూర్తి ఒరే ఒరే ఒసే రాములమ్మ సినిమాలో ఆ ఎర్ర బ్యాడ్జ్ కట్టుకొని డప్పు కొడుతున్నట్టుగా అనిపించింది నాకు బాబ్జీ గారు కనపడతా ఉంటే. తమ్మారెడ్డి భరద్వాజ్ గారు గారు కూనంనేని సాంబశివరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, వారు చాలా విశేష అనుభవం ఉన్నది, మాలాంటి వాళ్ళకి ఎంతో ఆదర్శప్రాయులు. ఇక్కడ ఎమ్మెల్సీ సత్యం గారు, చాలా సంతోషం. మీరు ప్రజా ఉద్యమ గొంతుకుల్ని ఒక ఎమ్మెల్సీ స్థానం వస్తే మీ ప్రోత్సాహంతో వారిని ఎమ్మెల్సీ చేసినందుకు మేము ఒక విద్యార్థి నాయకుడిగా, ఒక రాజకీయ పార్టీలో ఒక స్పోక్స్ పర్సన్గా నేను ఉన్నాను. మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను సిపిఐ పార్టీకి మా పక్షాన. అదేవిధంగా జాన్ వెస్లీ గారు అనేక సంవత్సరాలు ఈ రాష్ట్ర సామాజిక అవకతవకల మీద, సామాజిక అసమానతల మీద పోరాడుతూ ఇవాళ ఒక పెద్ద పార్టీకి రాష్ట్ర కార్యదర్శిగా ఇటీవల ఎన్నికైనారు. వారు మా చిత్ర యూనిట్కి అభినందనలు చెప్పడానికి రావడానికి వారు కూడా జాన్ వెస్లీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అజయ్ ఘోష్ గారు చాలా గొప్పగా నటుడు, చాలా సినిమాలు, రామ్ చరణ్ సినిమాలు అయితే చాలా అద్భుతంగా నటించి వాస్తవం ఇంత ఫైర్ నేను ఉందని ఊహించలే. సినిమాలో సినీ నటుడిగా చూసినా తప్ప సామాజిక నేపథ్యం కూడా ఇంత బలంగా ఉంటుందని నేను అజయ్ ఘోష్ గారు చూస్తే తెలిసింది. భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ అటువంటి పేర్లను మా ఇంట్లో పెట్టుకుని మాట్లాడుతూ ఉంటే ఎవరు మాట్లాడగలుగుతారు ఈ రోజులల్లా? ఈ రోజంతా సినిమా రెండు రంగాలు ఈ సమాజాన్ని ప్రభావితం చేస్తారు తమ్మారెడ్డి భద్రయ్య. రాజకీయం ఒకటి, సినీ రంగం ఒకటి. ఆ సినీ రంగంలో కూడా ఇలా కమర్షియల్ ఎలిమెంట్స్ చూసేటువంటి సందర్భం, ఏదైనా నాలుగు పాటలు పెట్టి కమర్షియల్ ఎలిమెంట్గా ఇన్ని పైసలు సంపాదించుకునేటువంటి పరిస్థితి ఉన్న సందర్భంలో మరి అలా బెల్లి జనార్దన్ గారికి ఈ చిత్ర యూనిట్ తరపున, మా తరపున మరి నిర్మాతగా వచ్చి మీరు చాలా కుగ్రామం నుంచి నల్లగొండ జిల్లా నకిరేకల్ గ్రామంలో పుట్టి, పాలెం గ్రామంలో పుట్టి అక్కడి నుంచి ఇక్కడి దాకా నీ ప్రయాణం ఏదైతే సాగిందో మా అన్నగారి బెల్లి యాదయ్య గారి, బెల్లి సాయిలు చంద్రమ్మ ప్రోత్సాహంతో ఈ స్థితికి వచ్చి మరి ఎక్స్ ఆర్మీలో పనిచేసి మరి అలా సామాజిక నేపథ్యంతో ఉన్నటువంటి సినిమాను నిర్మిస్తాం. ఈ రోజు వాస్తవానికి కమర్షియల్ సినిమాలు అంటే ఆ సినిమాలకే ప్రొడ్యూసర్గా ఉంటారు ఎక్కువ మంది.